Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు మా ఇంట్లో జరిగే ఏ కూరలు వండుకున్నాము, ఏం తింటున్నాము అనేది చూపించాలా మీకు. చూపిస్తే మీకు తెలుస్తుంది కదా, అందుకోసమని ఇదిగో డైనింగ్ టేబుల్ మీద చదిరామండి. ఒకసారి చూపించండి అమ్మ. నెయ్యి ఎక్కడ పెట్టా? అన్నీ చూపిద్దామని మీకు ఈరోజు, అందుకోసం అండి. ఇదిగోండి నెయ్యి అండి. ఫస్ట్ నెయ్యి చూపిస్తున్నా. నెయ్యి మనం ఎప్పుడు ఎక్కువ వేసుకుని తింటేనే మంచిదండి. నెయ్యి మనం ఎప్పుడు కానీ ప్రతి కూరలో కూడా నెయ్యి వేసుకుని తినాలి. అసలు వంట కూడా మనము నెయ్యితోనే వండుకుంటే చాలా మంచిదండి. కానీ చాలా కాస్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో మనము లేదు. పెసరట్లకు మాత్రం కంపల్సరీగా నెయ్యితోటే వేసుకోవాలండి. పెసరట్లు నెయ్యితోనే వేసుకోండి. ఉప్మా ఒకటి నెయ్యితో చేసుకోండి, చాలా బాగుంటుందండి. కొంచెం నూనె వేసి కొంచెం నెయ్యి అన్న వేసుకోండి. పెసరట్టుకు మాత్రం పూర్తిగా నెయ్యి వేసేసి ఉప్మాలు పెడితేనే చాలా బాగుంటుంది. పెసరట్టుకి ఫేమస్. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ అదేనండి. చూపించలేదు. ఇదిగో నెయ్యి చూపించండి, నెయ్యి. తర్వాత రండి, చిక్కుడుకాయ ఫ్రై అండి. గోరు చిక్కుడుకాయ ఫ్రై. గోరు చిక్కుడుకాయలో చాలా విటమిన్స్ ఉన్నాయండి. అవి మనం ఏ కూర చేసుకున్నా కానీ బాగుంటుంది. వేపుడు చేస్తాము, పప్పుచారులో కూడా వేస్తామండి. నేనైతే పప్పుచారులో కూడా వేస్తాను ఒక నాలుగు. ఇట్లా వేపుడులాగా చేసుకుంటాము. ఇంకా మామూలుగా ఫ్రై లాగా చేస్తాము. ఇది ఇంకో రకం, ఇది చిక్కుడుకాయ. తర్వాత ఇది గోంగూర పప్పు. గోంగూర పప్పు అండి, చాలా బాగుంది. తరువాత అన్నం అండి. అన్నం ఒకటి మనం ఏం చేయాలి, అన్నం వండిన వెంటనే అన్నం పెట్టుకోకూడదండి. కృష్ణార్పణం చేయాలా. కృష్ణార్పణం ఎట్లా చేయాలా? ఇదిగోండి కృష్ణార్పణం. కృష్ణార్పణం చేసి దాని మీద ఒక చుక్క నెయ్యి వేయాల.
మనమే నెయ్యి వేసుకున్నప్పుడు దేవునికి నెయ్యి లేకుండా ఎట్లాగండి? ఇదిగోండి ఒక కృష్ణార్పణం. ఒక ప్లేట్ ఉంటే పెట్టుకోండి, లేకుంటే దాని మీద పెట్టుకున్నా పర్వాలా. అది కృష్ణార్పణం. మనం ఏం చేయాలా, బయట గోడ మీద పెడితే అవి పక్షులు ఏమన్నా తింటాయి అన్నట్లు, అందుకని గోడ మీదగా పెట్టాలి అది. తర్వాత అయిపోయింది కదా. ఇదిగోండి పెరుగు. పెరుగు తీసి కొంచెం మజ్జిగ చేసిందండి అమ్మాయి. పెరుగు మేము ఈ పాల ప్యాకెట్లు తీసుకోమండి, పల్లెటూరు నుంచి తెప్పించుకుంటాము. పల్లెటూరు నుంచి పాలు తెప్పించుకుంటాము. ఇదిగోండి ఇంట్లో అందరూ పెరిగేసుకుంటాము ఒక్కోసారి. నేను మాత్రం నాకు మజ్జిగ ఇష్టం అండి. ఇదిగోండి మజ్జిగ. మజ్జిగ ఈ మజ్జిగ వేసుకుంటే చాలా బాగుంటుంది. మజ్జిగ వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని తింటే అన్నము చాలా బాగుంటుంది. ఒకవేళ కావాలంటే కొంచెం పెరుగు కూడా ఒక ముద్ద వేసుకోవచ్చు. తరువాత ఇదిగో చింతకాయ పచ్చడి అండి. చింతకాయ చింతకాయ అంటే నిల్వ ఉండే చింతకాయ అండి. మనము సంవత్సరానికి ఒకసారి నూరుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంత తీసుకుని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేసుకుని ఒక ఎల్లుల్లిపాయ, పెద్ద ఎల్లుల్లిపాయ వేసుకుని చేసి పెట్టుకుంటాం. ఇదండి. తరువాత మజ్జిగ చూపించాను కదా. ఇది మామిడికాయ పచ్చడి అండి. పప్పు కనుక మామిడికాయ పచ్చడి వేసుకుంటామండి, అందుకని పప్పుకి మామిడికాయ పచ్చడి. తర్వాత ఇది ఉప్పు, సాల్ట్. సాల్ట్ కూడా చూపించాలంటే సాల్ట్ కూడా వేసుకుంటామండి. సాల్ట్ మజ్జిగలో వేసుకుంటాం కదా. ఇప్పుడు బీపీ కోసం అని కొందరు వేసుకోవట్లేదు, కానీ వేసుకుంటాము. అందుకని ఉప్పు కూడా చూపిస్తున్నా. అన్నీ తిన్న తర్వాత మనకి ఫ్రూట్ అండి. ఫ్రూట్ ఇది బొప్పాయి పండు. బొప్పాయి పండు కోసి పెట్టింది అమ్మాయి. ఇదిగోనండి, ఇదిగోనండి. ఇది ఇవి ఈరోజు మా ఇంట్లో మేము తినే పదార్థాలు చూడండి. పెరుగు, మజ్జిగ, పచ్చడి, నెయ్యి. నెయ్యి అండి. ఇవేనండి. ఇవన్నీ ఒకసారి మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు. ఇవి చల్లటి మంచినీళ్ళు అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని లోటాలో పెట్టుకుంటాము. ఎన్ని కావాలంటే అన్ని పోసుకుని గ్లాసుల్లో పోసుకొని తాగుతాము. ఇదిగోండి చల్లటి మంచినీళ్ళు. పెరుగు. తర్వాత అన్నీ మనం ఏం చేస్తాము, గంటలన్నీ తెచ్చి పెట్టుకుంటాము. అన్నం గంటి అస్తం అంటాము. ఇది కూర వేసుకోవటానికి, ఇదిగో ఇది పప్పు వేసుకోవటానికి, ఇది పెరుగు మజ్జిగ వేసుకోవటానికండి. ఇవండి. అన్నీ మూతేస్తున్నా చూడండి. పప్పు, నాన్న పెట్టినా నీకు?
నేను పెట్టుకుంటాను, మీది అయిపోయింది.
చూపిస్తాను కానీ ఇదిగో అన్నం కంచంలో మనం ఏది ఫస్ట్ పెట్టాలా ఏంటి అనేది చూపిస్తానండి. అన్నం కంచంలో అన్నం పెట్టుకోకూడదండి. అన్నం ఎప్పుడు పెట్టుకుంటాము? చెడు కార్యక్రమాలు అప్పుడు ముందు అన్నం పెడతాము. ఇది అప్పుడు ఏం చేస్తాము? పప్పు. ఎప్పుడైనా కూర వేసేటప్పుడు కలిపి వేయాలండి. కూర ఏది వడ్డించాలన్నా కూడా మనము కలపాలన్నట్లు. కలిపేస్తే మనకి బాగుంటుంది రుచి. గోంగూర పప్పు. తర్వాత ఇదిగోనండి చిక్కుడుకాయ ఫ్రై. ఈ చిక్కుడుకాయలు మనం తిన్నందువల్ల వీటిలో చాలా విటమిన్స్ ఉన్నాయండి. చాలా విటమిన్స్ ఉన్నాయి. కొంచెం చింతకాయ పచ్చడి ఒక్క రవ్వ కావాలంటే వేసుకుంటారు. పప్పు మూసేద్దాం. అన్నం వస్తామండి, అన్నం వస్తాం. అన్నం కూడా ఎట్లా తీయాలంటే ఒక పక్క నుంచి ఇది ఇట్లా లోపలికని తీయాల. ఇట్లా లోపలికని తీయాల. పడిందండి, అన్నం పడింది. తర్వాత ఒక చుక్క నెయ్యి పెరుగు దీంట్లో పప్పులో వేస్తున్నా. అక్కడ పెడతానండి, మళ్ళీ బాబుకి తీసుకువెళ్ళి ఇస్తున్నా. నెయ్యి ఇదిగో నాన్న. పప్పు వేస్తా కొంచెం. ఇదేనండి నా ఇదిగో బాబు బాబు కొంచెం.
నేను మీకు నాకు
ఇదేనండి నా వీడియో. నా వీడియో చూసారా? చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నా. మీరు కామెంట్స్ పెడితే నాకు ఏ విధంగా అనేది తెలుస్తుందండి, ఏ విధంగా అని తెలుస్తుంది. నేను అది ఆ విధంగా చేయగలుగుతాను అన్నట్లు. అదేనండి, అది నేను మనం బంగారము బ్యాంకులో పెట్టి బంగారం కొనుక్కోవచ్చా? దాని గురించి రేపు చెప్తా. దాని గురించి రేపు చెప్తా. పెట్టచ్చా, పెట్టకూడదా? బంగారం కొనుక్కోవచ్చా, కొనుక్కోకూడదా? మనం బంగారం కొనుక్కోవాలా? కొనుక్కోవాలంటే కొంత బంగారాన్ని మన దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, బ్యాంకులో పెట్టి కొనుక్కోవచ్చా? కొనుక్కోవచ్చా, కొనుక్కోకూడదా? దాని గురించి రేపు వీడియోలో పెడతాను. బాయ్ అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.